మనలో చాలా మందికి కామన్గా ఉండే డౌట్ ఏంటి అంటే, మనం మన లైఫ్ స్టైల్ని ఎలా లీడ్ చేయాలి, సాంప్రదాయబద్ధంగా జీవితాన్ని గడపాలా లేదా మోడర్న్ లైఫ్ స్టైల్లో జీవితాన్ని గడపాలా అని. సాంప్రదాయబద్ధంగా జీవితాన్ని గడపడం అంటే మన పెద్దలు మనకి నేర్పించిన మంచి ఆలోచనలు, అది మన సంస్కృతి, అది మన గుర్తింపు. మోడ్రన్ లైఫ్ స్టైల్లో లైఫ్ని లీడ్ చేయడం అంటే కొత్త టెక్నాలజీ, కొత్త ఆలోచనలు, సులభమైన జీవితం. అయితే ఇక్కడ తలెత్తే ప్రశ్న ఏంటి అంటే, సాంప్రదాయం తప్ప లేదా మోడర్న్ లైఫ్ స్టైల్ తప్ప అని. సాంప్రదాయం లేకపోతే మనం మన విలువల్ని కోల్పోతాం. అదే నూతన టెక్నాలజీలో లైఫ్ని లీడ్ చేయడం తెలియకపోతే మనం ఫ్యూచర్లో అవకాశాలను కోల్పోతాం. కాబట్టి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన సాంప్రదాయం నుంచి మంచిని తెలుసుకోవాలి, నూతన లైఫ్ స్టైల్ నుంచి మార్పుని తెలుసుకోవాలి. అలా తెలుసుకున్న రోజున మన జీవితం పాతదిగా లేకుండా కొత్తగా ఉన్నా కూడా మనం మన విలువల్ని కోల్పోకుండా ఉంటాం.